తిరుపతి అంటే ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాదు, పొలిటికల్ గా పవర్ఫుల్ సెంటర్ కూడా. అలాంటి ప్లేస్ లో కొందరికి లక్ కలిసొస్తే మరో వర్గానికి మాత్రం ప్రతిసారి ఏదో దురదృష్టం వెంటాడుతూనే ఉంది. అక్కడ సేవ చేయాలని ఉన్న పరిస్థితుల దృష్ట్యా అస్సలు కుదరడం లేదట. ఇంతకీ ఆ లక్కీ లీడర్స్ ఎవరు, అన్లక్కీ ఫెలోస్ ఎవరు?
టెంపుల్ సిటీలో క్రిటికల్ సెంటిమెంట్. తిరుపతిలో రాజకీయ నేతలదేనా అదృష్టం? బ్యూరోక్రాట్స్ బెదిరిపోతున్నారా? నేతలకు భిన్నంగా అధికారుల పరిస్థితి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏ రకంగానైనా సరే సేవ చేయడం ఓ అదృష్టం. అందుకే అలాంటి చోట పనిచేసేందుకు ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆసక్తి చూపిస్తుంటారు. లాబీయింగ్ చేసి మరీ తిరుపతి పోస్టింగ్ కోసం ప్రయత్నిస్తారు. అయితే అలా వచ్చిన వారిలో కొందరు బానే ఉన్నా బ్యూరోక్రాట్స్ పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఇక్కడి నుంచే రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఎన్టీఆర్, చిరంజీవి సక్సెస్ అయ్యారు. కేంద్ర స్థాయిలో చక్రం తిప్పారు. కానీ తిరుపతికి వస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ల పరిస్థితి మాత్రం పూర్తి భిన్నంగా ఉంది. తిరుమల తిరుపతి పరిధిలో పనిచేయాలంటేనే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ఏదో తెలియని భయం వెంటాడుతోంది. గత కొద్ది రోజులుగా ఇక్కడ జరుగుతున్న పరిణామాలే ప్రధాన కారణంగా తెలుస్తోంది. కొంతమంది కింది స్థాయి సిబ్బందికి సైతం ఇక్కడ పనిచేయడం కత్తి మీద సాములా మారింది. ఈ సెంటర్లో పనిచేయాలన్న కోరిక ఎంత బలమైందో అనుభవం కూడా అంతే భయంకరంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రత్యక్షంగా ఫేస్ చేస్తున్నారు అధికారులు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆ తర్వాత జరిగిన పరిణామాలు బ్యూరోక్రాట్లకు సవాల్గా మారాయనే చెప్పాలి. తిరుపతి సెంటిమెంట్ తమకు అంత మంచిది కాదేమో అన్న చర్చకు కూడా తెరలేపింది. ఏ చిన్న తప్పు జరిగినా బదిలీలు, సస్పెన్షన్లంటూ తమపై బండరాళ్లు పడిపోతుండడం అధికారులను హడలెత్తిస్తోంది. ప్రభుత్వం మారితే చాలు ఇక్కడి అధికారుల పరిస్థితి తలకిందులవుతోంది. ఏడాది కాలంగా తిరుపతిలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ సహా ఇతర అధికారులపై వచ్చిన అభియోగాలు, ఆరోపణలు, ఆపై చర్యలు ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పొచ్చు. 2022 తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికల సమయంలో అధికార పార్టీకి అంటకాగారంటూ ఐఏఎస్ అధికారి టిఎస్ గిరీష్, ఐపీఎస్ రమేష్ రెడ్డిలపై వేటుపడగా 2024 ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వంలో ఒక్కరోజు కూడా పనిచేయకుండానే టీటీడీ అదనపు ఈవో ధర్మారెడ్డిపై వేటుపడింది. నాటి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డిని ఇంటికి వెళ్లి సన్మానించడంతో ఎస్పీ పరమేశ్వర్ రెడ్డితో పాటు కలెక్టర్ లక్ష్మీపాల్పై అప్పట్లో వేటు వేసింది ఈసీ. ఆ తర్వాత ఎస్పీగా పనిచేసిన మల్లికా గార్గ్తో స్థానిక నేతలకు పోసగక ప్రభుత్వం బదిలీ చేసింది. ముక్కుసూటితనమే శాపంగా ఆమె కేవలం 20 రోజుల్లో రాజకీయ బదిలీని ఫేస్ చేశారు. ఆమె తర్వాత ఎస్పీగా వచ్చిన కృష్ణకాంత్ పటేల్ పరిస్థితి కూడా అంతే. టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం ఘటనలో ఆయనపై ఈసీ బదిలీ వేటు వేసింది. ఇదే ఇష్యూలో చంద్రగిరి డీఎస్పీ, స్పెషల్ డీఎస్పీలు సైతం బదిలీకి గురికాగా ఆ తర్వాత ఎస్పీగా వచ్చిన హర్షవర్ధన్ రాజు కూడా 2 నెలలకే వెనుదిరగాల్సి వచ్చింది.
ఆ తర్వాత వచ్చిన తెలంగాణ కేడర్ సుబ్బారాయుడు 6 నెలలు తిరక్కముందే బదిలీ కావాల్సి వచ్చింది. ఇటీవలే జరిగిన తొక్కిసలాట ఘటన ఒక ఐఏఎస్, ఇద్దరు ఐపీఎస్ల మెడకు చుట్టుకుంది. ఎస్పీ సుబ్బారాయుడుతో పాటు ఐఏఎస్ గౌతమి, ఐపీఎస్ శ్రీధర్లపై ట్రాన్స్ఫర్ వేటు పడింది. మరో డీఎస్పీ, ఇంకో టీటీడీ ఉన్నతాధికారికి సైతం బదిలీ తప్పలేదు. అయితే ఇప్పుడు తిరుపతి ఎస్పీగా మరోసారి హర్షవర్ధన్ రాజు బాధ్యతలు చేపట్టడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇలా వచ్చిన అధికారులు అలా వెనుతిరగాల్సిన పరిస్థితుల్లో 6 నెలల్లోనే రెండోసారి తిరుపతికి వచ్చిన హర్షవర్ధన్ రాజుకైనా తిరుపతి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.